జర్నలిస్ట్ కుటుంబం పెద్ద, అంతకంటే ముఖ్యంగా APUWJ కుటుంబ సభ్యుల పెద్దగా ఉంటూ అందరి బాధ్యతను తాను మోస్తూ గత ఎన్నో ఏళ్లుగా అందరికీ చిరునవ్వుతో పలకరిస్తూ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని తన సోదరులాగా, తన తమ్ముళ్ళలాగా, తన అన్నల్లాగా ఆదరిస్తూ జన్మదిన జరుపుకుంటున్న దేవదాసన్న గారికి నా తరపున, ఆదోని జర్నలిస్టు తరపున, ఆదోని APUWJ కుటుంబ సభ్యుల తరపున ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అన్నగారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని ఆ అల్లా సన్నిధిలో నా యొక్క ప్రత్యేక ప్రార్థన. ముఖ్యంగా మా కలయిక మా యొక్క జీవితాంతం వరకు మనం కలిసిమెలిసి ఇలా ఉండాలి. ఒకవేళ మనం పత్రికలు లేకపోయినా, పత్రికలు ఉన్నా కూడా ఈ కుటుంబం ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అల్లా దేవదాసన్న కుటుంబానికి సంపూర్ణ ఆరోగ్యము, వారికి అందరికీ మంచి మేలు జరగాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నా పేరు గౌస్ మహమ్మద్.
నేనేం చెప్పేది లేదు కదా, చెప్పాలి.
APUWJ జిల్లా ఉపాధ్యక్షులు, APUWJ పెద్దలు, గౌరవనీయులు మా అన్న దేవదాస్ అన్న గారికి మా APUWJ కుటుంబ సభ్యుల తరపున జన్మదిన శుభాకాంక్షలు. మనలో కొత్తగా వచ్చినటువంటి పిల్లలు కానీ, మన తమ్ముళ్ళు, కొత్తగా వచ్చిన జర్నలిస్టులు తెలిసి తెలియక తప్పు చేసినా, అరే మనం నడుచుకున్నట్టు విధానం ఇది కాదు, సమాజంలో జర్నలిస్ట్ అంటే గౌరవంగా ఉండాలా, మీకు ఏదైనా ఆపద వచ్చినా నా దగ్గర రండి, మేము సపోర్టుగా ఉంటామని చెప్పి వాళ్ళను ఒకవేళ తెలిసి తెలియక తమ్ముళ్ళు, కొత్తగా వచ్చిన తమ్ముళ్ళు తప్పు చేసే వాళ్ళని మంచి మార్గంలో నడుపుతూ, తన మార్కు చూపిస్తూ, మనకు అందరుగా ఒక పెద్దగా ఉంటూ, అందరినీ తన మంచి మాటలతో చిరునవ్వుతో పలకరిస్తూ, మనస్ఫూర్తిగా లోతుగా ఆయన మాట్లాడే మాటలు అందరినీ ఆకర్షిస్తాయి. అలాంటి వ్యక్తిని మనం ఈరోజు సగర్వంగా ఆయన సన్మానించుకొని ఇలాంటి వేడుకలని ఇంత ఘనంగా జరుపుకోవడం మనల్ని ఆనందంగా ఉంది మనకు. కాబట్టి అన్న ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. ఈ సమాజంలో పెద్ద ఆస్తి ఆరోగ్యం కాబట్టి అన్నకు అల్లా తాలా ఆయనకు జీవితాంతం మంచి ఆరోగ్యం ఇవ్వాలా, అందరికీ ఇదే అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి దేవదాస్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఓకే.
ఇప్పుడు మాట్లాడతారు.
thank you.
జన్మదిన వేడుకలు దేవదాసన్న గారు మనమందరూ కూడి, మనమందరూ కూడా ఆయనకి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా మన మండలంలో ఎన్నో సేవలు అందించిన వ్యక్తి, దళితుడిగా ఉండి, దళిత సంఘాల నాయకుడిగా ఉండి, అదేవిధంగా ఈరోజు ఒక జర్నలిస్ట్గా పేరుగాంచి అందరూ మన్ననలను పొంది ఆయన అందరితో స్వభావంగా కలిసిపోయే వ్యక్తి. ఇట్లా జన్మదిన వేడుకలు ఎన్నో చేసుకోవాలని, ప్రజలకి ఎన్నో సేవలు అందిస్తాడని చెప్పి మనవి చేసుకుంటూ, ఆయన్ని కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలు ఉండాలని, ఆయన కూడా దేవుడు మనస్ఫూర్తిగా ఆయురారోగ్యాలను దేవుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటూ ముగించుకుంటున్నా. నా పేరు రాజు, ఎక్స్ సర్పంచ్, కపటి.
నా జన్మదిన వేడుకల సందర్భంగా నన్ను ఎంతో ప్రేమించి, ఎంతో ఆప్యాయతతో నన్ను ఈ విధంగా సన్మానించి ఎంతో గుర్తించుకున్నందుకు, ఇంత పెద్ద ఫ్యామిలీని దేవుడు నాకు భగవంతుడు కలిగినందుకు చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నాను APUWJలో ఉంటూ ఇంతమంది విలేకరుల యొక్క మన్నన మరియు ప్రజా సంఘాలు, మాజీ సర్పంచులు, కౌన్సిలరు, మరి MRPS నాయకులు వీళ్ళందరూ కూడా నన్ను ఎంతో ప్రేమించి గత కొన్ని సంవత్సరాలుగా ఆదరిస్తున్నారు. నేను నిజంగా యాక్చువల్గా ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకోరాదంటే మా పిల్లలు చాలా ప్రెజర్ చేసి ఖచ్చితంగా మనము చేద్దామని కసి నా మీద ఒత్తిడి తెచ్చి ఈ విధంగా జరుపుకోవడం నాకు ఎంతో ఆనందదాయకం. భగవంతుడు నాకు ఇచ్చినటువంటి ఎంతో పెద్ద కుటుంబాన్ని బట్టి సంతోషిస్తూ నాతో పాటు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి కుటుంబాల్లో కానీ శాంతి, సమాధానము, ఆయుష్, ఆరోగ్యము భగవంతుడు దయచేసి నాతో పాటు వాళ్ళని కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు దేవదాసు, APUWJ జిల్లా ఉపాధ్యక్షులు.
నీ సేవకు సాటేది, నీ మాటకు ఎదురేది, నీ అడుగులు దాటేసి మును ముందుకు పోదేది. నిరుపేద పెన్నిధివి, నిన్ను మించిన నేతేడి. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే. మా కన్నుల తడినే తుడిసే ఓ చల్లని నీ చేయే, మా వెన్నుకు బలమై నిలిచే నీ గుండెకు సలాములే. మా ఆపద నీదంటవు, అడుగడుగున తోడుంటవు, మా ఆశలు పండిస్తూ నేనున్నా నడువంటవు.
మా ఆపద నీదంటావు, అడుగడుగున తోడుంటావు, మా ఆశలు పండిస్తూ నేనున్నా నడువంటావు.
ఏ జన్మల పుణ్యమిలా మా పాలిట వరమయ్యే, 10 జన్మల బంధమిలా మా కండగ స్వరమయ్యే, ప్రతి గడపకు నువ్వు తోరణమై వెలసినవే అన్నా. జనబాధలు తీర్చగ నడిసే జన బిడ్డవు నువ్వన్నా, ఈ పటాను చెరువు గడ్డ కొని మురిసిందే.
నడిపించే అనురాగం నీ సొంతం.
పేదల కలి తెలిసిన వాడా, నిసేవ నిరతం కాదా? మకంటి పాపై నిలిచిన వాడా, కన్నీరు తుడిసిన వయ్యా. నిజై చల్లని నీడైతాది ఓ నిండు దీవెన కాగా, నుజస సాయం తోడవుతాది మాకు నా పద పోగా. అరె చిన్న పోయినా పెద్ద గుండె తరపున పెద్దది.
మా కంటి పాపై నిలిసిన వాడా, కన్నీరు తుడిసిన వయ్యా.